ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ AHAHA EMI PADYANIKI స్వాగతం, సుస్వాగతం. అందరికీ రధసప్తమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నది మీ AHAHA EMI PADYAM channel. ఈరోజు రధసప్తమి లేక భానుసప్తమని కూడా దీన్ని పిలుస్తారు. దేశమంతటా కూడా ఈ రథసప్తమిని చాలా ఉత్సాహంతో భక్తి శ్రద్ధలతో జరుపుకుంటూ ఉంటారు. ప్రత్యేకించి ఉత్తరాది వారు తమ దగ్గరలో ఉన్న నదికి వెళ్ళి ఒకరోజు ముందుగానే ఉపవాస దీక్ష వహించి ఈ రథసప్తమి రోజుని సూర్యుణ్ణి అనేక రకాలైన పుష్పాలతో ఫలాలతో పూజ చేస్తారు. అది కాక ఆ గంగానది ఒడ్డున పాయసం కూడా వండి సూర్యుడికి అర్ఘ్యంగా, సూర్యుడికి నైవేద్యంగా పెడతారు. ఎంతో కోలాహలం, భక్తి, శ్రద్ధ అక్కడ మనకు కనబడుతూ ఉంటుంది. దేశమంతా ఈ రథసప్తమి రోజుని చాలా శ్రద్ధగా ఉత్సాహంగా జరుపుకుంటూ ఉంటారు ప్రజలందరూ కూడా. ఈ సందర్భంగా మనం srinatha Mahakavi రాసిన కాశీఖండము అనేటువంటి ఒక కావ్యంలోని ఒక పద్యాన్ని మనం చూద్దామా? ఇందులో మనం సూర్యునికి అర్ఘ్యం ఎలా ఇవ్వాలి అని చెప్పి ఆయన ఒక పద్యం రాశారు. అలాగే సూర్యుని తాలూకా 70 నామాలను మనకు తెలియచెప్పారు. ఈ 70 నామాలను చదువుకుంటే మనకు సర్వ ఐశ్వర్యాలు కలుగుతాయి, అలాగే ఆరోగ్యం కలుగుతుంది అని చెప్పారు. అదే కాకుండా ధీ వివేకం అని కూడా చెప్పారు. అంటే బుద్ధి వికసిస్తుంది, తెలివితేటలు పెరుగుతాయి, ప్రాభవం వైభవం కూడా కలుగుతుంది, మనకి అన్ని ఐశ్వర్యాలు కూడా తక్షణమే వనగూడుతాయి ఈ 70 నామాలను చదివితే అని ఆయన మనకు ఒక పద్యం ద్వారా తెలియజెప్పారు. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అని కదా అన్నారు. ఆరోగ్యం సూర్యుని ఆధీనంలో ఉన్నది. అంచేత మనం ఎప్పుడూ కూడా ఈ 70 నామాలని చదువుకుంటే మనకు తక్షణమే ఐశ్వర్యము, అలాగే తెలివితేటలు పెరగడము, అలాగే ఆరోగ్యం తప్పకుండా సూర్యుని ద్వారా లభిస్తుంది, ఆయన దీవెనలు లభిస్తాయి అని చెప్పి srinatha Mahakavi తమ కాశీఖండంలో చెప్పారు. ఇప్పుడు మనం అది చూద్దామా? గాయత్రి పరబ్రహ్మము గాయత్రి కదీశ్వరుండు కమలాప్తుండు శ్రీ గాయత్రి మంత్రమునకు ఏవియును సాటిరావు మంత్రముల్. ఈ వేదమూర్తి హంసుండు భానుండు సహస్రాంశుండు తపనుండు తాపనుండు రవి వికర్తనుండు వివస్వంతుండు విశ్వకర్మ విభావసుండు విశ్వరూపుండు విశ్వకర్త మార్తాండుండు మిహిరుండు అంశుమాలి ఆదిత్యుండు ఉష్ణగుండు సూర్యుండు అర్యముండు భద్రుండు దివాకరుండు ద్వాదశాత్ముండు సప్తహయుండు భాస్కరుండు అహస్కరుండు ఖగుండు సూరుండు ప్రభాకరుండు శ్రీమంతుడు లోకచక్షువు గృహేశ్వరుండు త్రిలోకేశ్వరుండు లోకసాక్షి తమోరీ శాశ్వతుండు శుచి గభస్తి హస్తుండు తీవ్రాంశుండు తరణి కళిందుడు తార్ష్యవాహనుండు దిక్పతి పద్మినీ నాయకుండు కుశేశయకరుండు హరి మహారణి జుమణి హరిధ్వంసుండు అర్కుండు భానుమంతుండు భయనాశకుండు చందోసుండు వేదవేద్యుండు భస్వంతుండు పూష వృషాకపి ఏకచక్రరథుండు మిత్రుండు మందేహారితమిశ్రుండు దైత్యహుండు పాపహర్త ధర్ముండు ధర్మ ప్రకాశకుండు హేళి చిత్రభానుండు ఘర్మరశ్మి దుర్నిరీక్షండు అరుణుండు కశ్యపాత్మజుండను ఈ 70 నామములు గలవు. ఈ 70 నామములు కలిగియుండు అని చెప్పారు. ఈ 70 నామాలకి ముందు ఓంకారంతో జపించమన్నారు. చివరిని నమః అనేది ఉచ్చరించమన్నారు. ఈ 70 నామాలు ఉచ్చరిస్తే మనకు కలిగే ప్రయోజనాలు ఏమిటి, లాభం ఏమిటి అనేటువంటిది మనం ఇప్పుడు ఈ పద్యం ద్వారా తెలుసుకుందామా. మోకాళ్ళు భూమిపై మోపి హస్తాంబుజద్వయమున తామ్రపాత్రము ధరించి అర్ఘ్యోదకములందు దుర్వాంకురాక్షతలను నవరక్త చందనంబు కరవీర ముఖ్య రక్త ప్రసూనంబులు వైచి ఒక్కొక్క పేరు ఒక్కొక్క పేరు వరుసతో నమ అంతంబుగా చతుర్జంతంబుగా ప్రణవాదిగా పఠించు అర్ఘ్యపాత్ర మౌళి పర్యంతమెత్తును మాటి మాటికి అర్ఘ్యమిచ్చును. ప్రీతుడై అర్కుడొసగు సేవకులకు ఆయు ఆరోగ్య ధీ వివేక భాగ్య సౌభాగ్య వైభవ ప్రాభవములు. ఇది పద్యం శ్రీనాథుడు వారు చెప్పారు. మనకి ఈ 70 నామాలు చదువుతూ అర్ఘ్యం ఇస్తే భగవంతుడికి ఎలా అర్ఘ్యం ఇవ్వాలో ఆయన చెప్పారు. రాగి పాత్రలో నీళ్లు పోసుకుని అది రోజు ఆ అర్ఘ్యం ఇవ్వాలి అని చెప్పి మీదకెత్తి అర్ఘ్యం ఇవ్వాలని చెప్పారు. ఆ రాగి పాత్రలోని నీళ్లలో మనకి దూర్వాంకురాలు, అక్షంతలు, ఎర్రగంధము, అలాగే గన్నేరు పూలు, ఎర్రని పువ్వులు ఇవన్నీ కూడా అందులో వేసి సూర్యునికి అర్ఘ్యం ఇస్తే ఆయన తక్షణమే మీకు ఐశ్వర్యాన్ని, ఆరోగ్యాన్ని కూడా కలగచేస్తారు. అది కాక ధీ అంటే బుద్ధి వికసింపచేస్తారు, వివేకాన్ని ఇస్తారు. ప్రాభవ వైభవములు, మీ తాలూకా కీర్తి, అలాగే మీ తాలూకా గొప్పతనం కూడా ఈ దేశమంతా కూడా ప్రపంచమంతా కూడా మీ కీర్తి ఇనుమడిస్తుంది అని చెప్పి ఈ పద్యం ద్వారా మనకి శ్రీనాథుడు చెప్పాడు. ఈ పద్యం మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరోసారి మీ అందరికీ రధసప్తమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.